మాట్లాడుతున్నాను. నేను ఒక భీమవరం సర్పంచ్ని, నేను ఒక మహిళా సర్పంచ్ని. మహిళల గురించి ఒక ప్రజాప్రతినిధి శాసనసభ్యుడు మాట్లాడడం పద్ధతిగా లేదు. మీ అమ్మ మొగుడు వస్తాడా, అమ్మ మొగుడు వస్తున్నాడు, మీ అమ్మ మొగుడు వస్తున్నాడు అంటే ఎవరమ్మ మొగుడని ఆయన ఏం మాట్లాడుతున్నారు? ఆయన ఏం మాట్లాడేది కూడా తెలియకుండా ఉందే. ప్రజల ఆడవాళ్ళని అందరినీ కించపరిచినట్లు కాదు ఆ విషయం మాట్లాడితే. దాని గురించి నాకు అందరు కంప్లైంట్లు చేశారు నిన్నటి నుంచి. ఇది బుధవారం రోజు జరిగిందంట, దాన్ని ఖండించలేదు వాళ్ళు. వాళ్ళ సోషల్ మీడియాలోనే వాళ్ళ ఇదే పెట్టారంట. దాని గురించి ఖండించాలి కదా, ఏదైనా తప్పు ఉంటే వాళ్ళు అననప్పుడైతే ఖండించాలా, అది ఖండించలేదు. ఈ రోజు వరకు కూడా జరుగుతుంది, ఇష్యూ జరుగుతుంది. ఈ రోజు మేము దీని గురించి చర్య తీసుకోవాలనుకున్నారు. రాత్రి నా కొడుకు పోయి ఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ కూడా చేశారు. కేసు రిజిస్టర్ చేస్తే ఇదంతా ఏమీ ఉండదు. వాళ్ళు కేసు రిజిస్టర్ చేయడం లేదు. కేసు రిజిస్టర్ చేయలేదు కాబట్టి మా ఇదిగా మేము చేస్తున్నాం. మేము ప్రజాప్రతినిధులు, మేము కూడా ఇది ఉంది కాబట్టి మాకు, నా కొడుకు ఒక జెడ్పీటీసీ, నేను ఒక సర్పంచ్ను, మాకు మాట్లాడే హక్కు ఉంది, మేము అడిగే హక్కు ఉంది కాబట్టి మేము అడుగుతున్నాము. ఈ రోజు అందరి ఆడవాళ్ళ తరపున నేను అందరికీ ఇది కించపరిచినట్లే ఈ విషయం మాత్రం. దాని గురించి నేను ఇది మాట్లాడి అధిష్టానం దృష్టికి కూడా తీసుకుని, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి పనులు అవి చెప్పుకోవాలి కదా మనం. అవి చెప్పుకొని, ఆయన గురించి చెప్పుకొని, ఆయన చేసే మంచి పనులు చెప్పుకొని, అభివృద్ధి చెప్పుకొని ఈ రోజు మేము ఏదో ముందుకు రావాలనుకుంటున్నాం. మేము ఆయన వైఎస్ఆర్ ఇది పెట్టిన అప్పటి నుంచి దీంట్లోనే ఉన్నాం మేము. 2017కు ముందు నుంచే, ఆ రోజు నుంచి మేము ఈ రోజు వరకు అదే దాంట్లోనే ఉన్నాము, ఆయన దాంట్లోనే ఉన్నాము. ఏదో జరిగిపోతా ఉంది, ఆ దాంట్లోనే ఉండాలా, మేము ఆయన చేసే పనులే చెప్పుకోవాలా, అదే విధంగా ఉండాలని మేము అనుకుంటున్నాము. ఈ రోజు ప్రతి దానికి మమ్మల్ని ఇచ్చేసి ఈ రోజు ఏదో దీని గురించి అడగాలనేసరికి పొద్దున్న లేసేసరికి పోలీసులు ఇంటి ముందర, తెల్లవారేసరికి వాళ్ళు మొహాలు కడుక్కున్నారో ఏమో వచ్చినారుగా, టీలు టిఫిన్లు అన్ని అక్కడే. అంటే ఏమంత ఇది, అంత నిర్బంధించడం ఏమి అంటే ప్రజాస్వామ్యంలో ఇది లేదా, అడిగే హక్కు లేదా? ఒకసారి పదవి వస్తూనే మీదే ఇది అయిపోయినట్లు, ఇంకా మీదే ఇది అయినట్లు. మేము కూడా చిన్నప్పటి నుంచి రాజకీయాలలో పుట్టి పెరిగిన వాళ్ళము. మా తండ్రి ఇట్లా ఎప్పటి నుంచో సర్పంచ్, 60 నుంచి ఇది సమితి ప్రెసిడెంట్, 71లో 67లో ఎమ్మెల్యే, మళ్ళీ 75లో ఎమ్మెల్యే నా తండ్రి. మేము చిన్నప్పటి నుంచి రాజకీయాలు కానీ ఏదైనా కానీ ఇటు చూస్తే నా పెళ్ళైన నెక్స్ట్ ఇయరే 69లో మ్యారేజ్ అయితే 70లో రాంభూపాల్ రెడ్డి బావగారు, మా బావగారు, ఆయన సమితి ప్రెసిడెంట్ అయ్యారు. తర్వాత మీకు అన్ని తెలుసు, బావగారు మళ్ళీ ఎమ్మెల్యే పోటీ చేయడం, మా మామగారు ఎమ్మెల్యే. మేము చిన్నప్పటి నుంచి ఇది కానీ ఏ రోజు మేము ఇట్లా బయటికి రాలేదు. నేను ఫస్ట్ టైం ఈ రోజు బయటకు వచ్చి మాట్లాడుతున్నాను నా కొడుకు కోసం. నా కొడుకు కోసం ఈ రోజు వచ్చి నేను మాట్లాడుతున్నాను ఈ ఆడవాళ్ళ గురించి, అందరి గురించి. ఈ ఆడవాళ్ళని అనేందుకే మొన్న కూడా నేను రాలేదు. ఈ ఊర్లో ఎవరు మొగోడు లేదా దాని ఆ విషయం రోజు కూడా మేము బయటికి రాలేదు. ఇప్పుడు ఆడవాళ్ళని, కేవలం ఆడవాళ్ళని మీ మొగుడు అంటే ఎవరమ్మ మొగుడని ఏం మాట అది? అసలు పద్ధతేనా అది? మాట్లాడే పద్ధతేనా ఆయన?
పద్ధతి కాదు కదా అది. ఒక ప్రజా ప్రతినిధిగా ఉండి ఏం మాట్లాడాలా, మనం ఏం మాట్లాడుతున్నాము చూసి ఆచితూచి మాట్లాడుకోవాలా. ఇవి ఎంత దూరం పోతున్నాయి, నా 4 డేస్ నుంచి వస్తుంది సోషల్ మీడియాలో, అయినా కానీ దాన్ని ఖండించడం లేదు. అంటే అనన్నప్పుడు మేము ఏదో ఎవరో పెట్టారనో ఏదో ఒకటి ఖండించాలి కదా, అది ఖండించలేదు. ఖండించలేదు. పోలీసులకు చెప్తే పోలీసులు కంప్లైంట్ లేదు, తీసుకోవడం లేదు. తీసుకున్నప్పుడు మేమే మా చేతనైంది మేము చేయాలి కదా వీళ్ళ కోసం, అందరి కోసము. నాకు ఊర్లో కూడా మాకు కంప్లైంట్, ఏమి ఇట్లా మాట్లాడడము, ఇదేనా మాట్లాడేది పద్ధతి అని. దాని గురించి ఈ రోజు రావాలనుకుంటే గోకుల్ను ఇంట్లో ఉండాలా, బయటికి రాకూడదని నిర్బంధించడం. ఇప్పుడు నేను కారు ఎక్కిన తర్వాత కూడా ముందు నీళ్ళు అడ్డు నిల్చున్నారు, మళ్ళీ ఎవరికో ఫోన్లు మాట్లాడుకుని ఇంకా దారి వదిలేసినారు. ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? నేను జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకుపోవాలనుకుంటున్నాం, అధిష్టానం దృష్టికి కూడా. ఆయన చేసే మంచి పనులు ఆయన పేరు చెడగొడుతున్నారు ఇక్కడ. ఇక్కడ క్యాడర్ సరిగా లేదు, అవన్నీ కూడా చూడాలి కదా.
అంటే అమ్మా, మీకు గోకులు స్థానిక గాంధీ చౌక్ లో ఈరోజు దీనిపైన ఇది చేస్తున్నారు.
అవును,
అంటే ఇప్పుడు మీరు చేసేదానికి వచ్చారా, లేకుంటే మీరు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసేదానికి మీరు వచ్చారా?
చేయడానికి వచ్చినారు. మేము ఎంతసేపు ఉన్నా కానీ ఆయన చేసిన మంచి పనులు ఊర్లో ఏ చిన్న జరిగినా కానీ ఫస్ట్ ఆయన చేసిన మంచి పనులు నేను ఏ దానికి పోయినా కానీ ఒక కొత్త పెన్షన్ ఇచ్చిన రోజు కూడా చెప్తాను, అదే ఆయన చేసే పనులు ఇవి చూడండి అని చెప్పేసి చెప్పి మాట్లాడిన తర్వాతే వాళ్ళకి ఇది చేస్తున్నాం. ఇన్ని ఆయన చేస్తుంటే ఆయన పేరు చెడగొట్టడానికి ఈ రోజు వీళ్ళు ఇట్లా తయారయ్యి అంత ఇది చేస్తుంటే ఎట్లా? ఆయన చేసే మంచి పనులు అవి చెప్పుకోవాల్సింది పోనిచ్చి వీళ్ళ గొప్పలు వీళ్ళ ఇది వీళ్ళ ఏదోదో చెప్పుకుంటున్నారు. మరి ఎవరి గొప్పలు ఎవరు చెప్పుకోవాలి? అందరికీ తెలుసు. ఆ అమ్మ పుట్టిల్లు మేనమామ కెరకని తెలియని వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ ఎవరి గురించి.